ఈ పంచమహాపురుష యోగాలు అనేటువంటిది ముందు తెలుసుకుందాం మనం. ఒకటి, నాలుగు, ఏడు, పది స్థానాల్లో కుజుడు కానీ, శని కానీ, బుధుడు కానీ, శుక్ర గురుగ్రహాలు కానీ సంచారం చేస్తూ ఉంటే అవి యోగం. అయితే మీ జాతకంలో లగ్నం నుంచి ఈ స్థానాలు కనుక సంచారం చేస్తే అది మనకు యోగం. మరి ఇప్పుడు ఎందుకు అవి చెప్తున్నారు అని అంటే, గోచారంలో కూడా వారి యొక్క రాశి నుండి గనక ఆ యొక్క గ్రహాలు గనక సంచారం చేస్తే అవి కూడా యోగమే. ఉదాహరణకు చెప్పాలంటే శుక్రుడు సొంతింట్లో తులలో ఉన్నాడు కాబట్టి అది మాలవ్య యోగం. అలాగే కుజుడు గనక ఈ యొక్క స్వక్షేత్రంలోకి వస్తుంది, అది రుచక యోగం. అయితే ఈ రెండు యోగాలు కూడా ఏంటంటే చూసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ ఎనిమిది తొమ్మిది తారీఖుల తర్వాతకి మారిపోతూ ఉన్నారు. ఆయన ధనుసులోకి వస్తాడు, శుక్రుడు కూడా ఈ యొక్క వృశ్చికంలోకి వస్తాడు. అప్పటి వరకు ఈ రెండు దేనికి పనిచేస్తాయి? శుక్రుడేమో మీడియా రిలేటెడ్ వాళ్ళు కానీ, సినిమా రంగాల వాళ్ళు కానీ, ఏవైనా సరే ఆర్టిస్టిక్ క్రాఫ్ట్స్, ఇంటీరియర్ డెకరేషన్లు, కన్స్ట్రక్షన్స్. ఇవాళ రేపు కన్స్ట్రక్షన్స్ కూడా ఆర్టిస్టిక్గా చేస్తున్నారు కాబట్టి కన్స్ట్రక్షన్ వాళ్ళకి కూడా లాభిస్తారు. ఆయన ఇక్కడ ఎనిమిది తొమ్మిది తారీఖుల వరకే ఉంటాడు కాబట్టి దయచేసి ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖుల వరకు జాగ్రత్తగా ఉండండి.